హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈరోజు ఉదయం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుందండి. ఎందుకంటే ప్రభుత్వం చివరి వరకు ఉద్యోగులకి బకాయిలపై స్పష్టమైన నిర్ణయం అయితే తీసుకుంది. ముఖ్యంగా 10% వడ్డీతో బకాయిల చెల్లింపు ఆదేశాలను ఒక సూపర్ అప్డేట్ అయితే వచ్చిందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్లకు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపులపై లైన్ క్లియర్ అయితే చేసిందండి. సంచలనాత్మకంగా ప్రభుత్వం ఇప్పుడు 10% వార్షిక వడ్డీతో బకాయిలన్నీ కూడా చెల్లించాలని చెప్పి ఒక స్పష్టమైన ఆదేశాలను అయితే జారీ చేసిందండి. అంటే ఇకపై ఎవరు కూడా ఆర్థిక పరిస్థితి బాగోలేదు అనే సాకుతో ఉద్యోగుల హక్కులను నిలిపివేయలేరని చెప్పి అంటే హైకోర్టే తేల్చి అయితే చెప్పిందండి. ఇక హైకోర్టు స్పష్టంగా తెలియజేసింది, టెర్మినల్ బెనిఫిట్స్ అనేవి ప్రభుత్వ దాతృత్వం కాదు, అవి ఉద్యోగుల హక్కు ఆస్తులు అని చెప్పి ఏళ్ల తరబడి కష్టపడి పనిచేసిన ఉద్యోగులకు రిటైర్మెంట్ ప్రయోజనాలు ఇవ్వకపోవడం అవమానీయమని, రాజ్యాంగ విరుద్ధమని కూడా హైకోర్టే తేల్చి చెప్పేసిందండి. ఇక 70, 80, 90 ఏళ్ల వృద్ధ ఉద్యోగులు రిటైర్ అయ్యి 16 సంవత్సరాలు గడిచిన వారి గ్రాట్యుటీ, లీవ్ ఎన్హాన్స్మెంట్ వంటి ప్రయోజనాలు పొందలేక కోర్టుల తలుపులు అయితే తట్టవలసి వస్తుంది. ఇక జస్టిస్ గారు తమ తీర్పులో ఈ విధంగా అయితే అన్నారండి. ఉద్యోగులు జీవితాంతం సేవలు చేశారు, ఎలాంటి చట్టపరమైన అడ్డంకులు లేకపోయినా వారికి బెనిఫిట్స్ ఇవ్వకపోవడం అనేది ఖచ్చితంగా రాజ్యాంగ విరుద్ధమని తేల్చి చెప్పేసిందండి హైకోర్టు. అందువల్ల ప్రభుత్వం మరియు డీసీసీబీలు పిటిషనర్లకు 10% వడ్డీతో బకాయిలన్నీ కూడా చెల్లించాలి, అలాగే 8 వారాల్లో చెల్లింపులు పూర్తి చేయాలని పూర్తి స్పష్టమైన ఆదేశాలు అయితే ఇచ్చిందండి. ఇక గ్రాట్యుటీ చెల్లింపు చట్టం సెక్షన్ 7 ప్రకారం ఉద్యోగి రిటైర్ అయిన తేదీ నుంచి 30 రోజుల్లోగా ఈ బెనిఫిట్స్ ఇవ్వకపోతే ఆ తేదీ నుంచే వడ్డీ చెల్లించాల్సి ఉంటుందన్న విషయాన్ని కూడా స్పష్టం చేసింది. అంటే 16 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న బకాయిలకు కూడా ఇప్పుడు ప్రభుత్వం వడ్డీతో సహా చెల్లించాల్సిందే అని చెప్పి ఒక స్పష్టమైన ఆదేశాలు వచ్చాయండి. కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన వారు వచ్చేసి చిట్టిబోయిన భారతరావు, పి చంద్రమౌళీశ్వరరావు, బండ శివరామకృష్ణ ప్రసాద్, సాయిబాబు వీళ్ళందరూ కూడా కోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారంటే. వీళ్ళు కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో పనిచేసి తర్వాత ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలకు బదిలీ అయ్యారు. అయితే 2009లో తిరిగి డీసీబీలోకి వచ్చి ఏ మచ్చ లేకుండా పనిచేశారండి. కానీ రిటైర్ అయిన తర్వాత వారికి ఈ బెనిఫిట్స్ అనేది ప్రభుత్వం ఇవ్వలేదు. వీరు 2016లో హైకోర్టును ఆశ్రయించగా ఇప్పుడు హైకోర్టు వారి పక్షాన తీర్పు అయితే ఇవ్వటం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా కోర్టు కొన్ని కీలక ఆదేశాలను అయితే జారీ చేసిందండి. మొదటిది, గ్రాట్యుటీ, లీవ్ ఎన్హాన్స్మెంట్ వంటి ప్రయోజనాలు 10% వార్షిక వడ్డీతో చెల్లించాలి. చెల్లింపులు కరెక్ట్గా 8 వారాల లోపు, అంటే 2 నెలల లోపే ఈ యొక్క పూర్తి స్థాయి చెల్లింపులు జరగాలి. ప్రతి పిటిషనర్కి 10,000 కోర్టు ఖర్చులు కూడా చెల్లించాలి ప్రభుత్వమే. పిఎస్సిఎస్ వాటా వసూలు చేసుకునే హక్కు డిసిబిసికి ఉంది. పిఏసిఎస్ వాటా ఇవ్వలేదు కాబట్టి బెనిఫిట్స్ ఇవ్వలేదని చెప్పడం చట్టబద్ధం కాదు అని కూడా స్పష్టం చేస్తుందండి. ఇక ఉద్యోగుల పట్ల హైకోర్టు ఈ విధంగా చెప్పడం జరిగింది. ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేవి వారి జీవనాధార భాగం. ప్రభుత్వం లేదా దాని సంస్థలు వాటిని ఆలస్యం చేయడం అంటే మానవ హక్కులను ఉల్లంఘించడం లాంటిది అని చెప్పి స్పష్టం చేసింది. ఏది ఏమైనా ఉద్యోగ పెన్షనర్లకు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇలాంటి బకాయిలు ఉంటే తగిన డాక్యుమెంట్స్ వెంటనే హైకోర్టు తీర్పు కాపీని సూచనగా చూపించి డిమాండ్ అయితే చేయవచ్చండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ ఉద్యోగ పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది. మొత్తానికి ఉద్యోగి హక్కు అంటే అది కేవలం వేతనం కాదు, అది గౌరవం, అది జీవన భద్రత అని హైకోర్టు అయితే స్పష్టం చేసిందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇప్పుడు చాలామంది ఉద్యోగ పెన్షనర్లు కూడా ఈ తీర్పును అనుసంధానం చేసుకొని, అంటే ఈ తీర్పు ఈ విధంగా హైకోర్టు వారి పక్షాన ఇవ్వడం జరిగింది కాబట్టి ఉద్యోగ పెన్షనర్లకి ఖచ్చితంగా ఎవరైతే పెండింగ్ బకాయిలకు సంబంధించి ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నాయో వారందరూ కూడా ఈ విధంగా కేసులు వేయాలని అయితే కోరుకుంటూ ఉన్నారండి. అయితే ఈలోపు ప్రభుత్వం వీటన్నిటికి సంబంధించి ఈ పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని అతి త్వరలోనే పూర్తి స్థాయిలో క్లియర్ చేయడానికి చాలా ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయండి. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఉత్తర్వుల రూపంలో విడుదల చేయాల్సి ఉంది. ఏ బకాయిలు ఎప్పుడు ఏ విధంగా చెల్లిస్తుందనే ఒక షెడ్యూల్ని రూపొందించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఉద్యోగ పెన్షన్ల తరపున తీర్పు అయితే ఇవ్వటం జరిగింది. ప్రభుత్వానికి ఈ విధంగా చెప్పడం జరిగిందండి. అది వారికి రావాల్సిన హక్కు, మీరు ఎందుకు ఈ విధంగా హోల్డ్ చేసే హక్కు మీకు లేదని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మిగిలిన వారందరికీ కూడా ఈ బకాయిలు అయితే ప్రభుత్వం చెల్లించబోతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఏదేమైనా పెండింగ్ బకాయిలపై ఉద్యోగ పెన్షన్లకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందని చెప్పవచ్చు. మీకు ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.